నమస్తే, అంతరార్థానికి స్వాగతం. jamiliennikalu. జమిలి ఎన్నికలంటే అక్కడ లోక్సభ నుంచి కింద రాష్ట్రాల అసెంబ్లీలకు, ఇంకా కిందికి వెళ్తే గ్రామ పంచాయతీల దాకా ఏకకాలంలో ఒకే సంవత్సరం ఒకే టైంలో ఎన్నికలు నిర్వహించడం. తర్వాత 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ఒకేసారి. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకే జాతి ఒకే ఎన్నిక అనే నినాదం తీసుకుంది. అప్పటి నుంచి ఈ jamiliennikalu ముందుకొచ్చాయి. ఈ jamiliennikalu ముందు 1951 నుంచి 1967 దాకా జమిలి ఎన్నికలు జరిగాయి. అన్నిటికీ ఒకేసారి ఎన్నికలు జరిగేవి. ఆ తర్వాత రాష్ట్రాలలో వచ్చిన ఇబ్బందుల వల్ల రాష్ట్రాల ఎన్నికలు వేయనే దానికి లోక్సభ ఎన్నికలు వేరుగా జరుగుతూ వచ్చాయి. తర్వాత ఎప్పటి నుంచి మళ్ళీ jamiliennikalu జరపాలనే ఊహ వచ్చింది, ఎప్పటి నుంచి ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి, రిపోర్ట్స్ కానీ లేకుంటే నివేదికలు సమర్పించడం, అదంతా కూడా దాని చరిత్ర అంతా కూడా ఇదివరకే నేను ఒక వీడియోలో సమగ్రంగా చెప్పాను ఇదే ఛానల్లో. ఇప్పుడు నిన్న jamiliennikalu జరపాలి అని చెప్పి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది, తన ఆమోదం తెలిపింది. దీనికి వెంటనే కొన్ని విపక్షాలు వ్యతిరేకించాయి, కొన్ని అసలు లెక్కనే పెట్టలేదు. అయితే jamiliennikalu సాధ్యాసాధ్యాలను పరిశీలించినట్టయితే ఇల్లు అలకగానే పండగ కాదు. దీని వెనకాల చాలా అంశాలను చర్చించాల్సి ఉంది. ఇవాళ వార్తాపత్రికల్లోనూ తర్వాత టీవీల్లోనూ చాలా చర్చలు జరిగాయి, చాలా వచ్చాయి. కానీ సాధ్యమా సాధ్యమా అసాధ్యమా, అది కూడా కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని కుమార్ ఏమన్నారంటే, ఈ లోక్సభ కాలంలోనే అంటే 2029లోగానే ఈ బిల్లు పాస్ చేస్తాం, చట్టంగా తీసుకొస్తాం, దీన్ని అమలు చేస్తాం అన్నారు. అది సాధ్యమా? ఎట్లా సాధ్యమవుతుంది? jamiliennikalu నివేదికలో చెప్పినట్టుగా 10 చోట్ల, ఏకంగా 10 అంటే 10 చోట్ల రాజ్యాంగాన్ని మార్చాల్సి ఉంటుందట. అంతేకాకుండా రాజ్యాంగ మార్పిడేం కాకుండా ప్రజాప్రాతినిధ్య చట్టాన్ని కూడా మార్చాల్సి ఉంది. అయితే ఈ 10 అంశాల్లో రాజ్యాంగాన్ని మార్చాలంటే కొన్ని అంశాల్లో లోక్సభలో, రాజ్యసభలో, మొత్తం పార్లమెంట్లో 2/3 మెజారిటీ అవసరం అవుతుంది. 3 2/3 మెజారిటీ ఉండాలి. అది ఇప్పుడున్న ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి లేదు. ఎన్డీఏ ప్రభుత్వానికి కూడా అంత మెజారిటీ లేదు. అంతేకాకుండా లోక్సభను తీసుకున్నట్టయితే ఇంకా 70 మంది సాయం కూడగట్టాలి. అది సాధ్యం అవుతుందా? చూస్తే తెలిసిపోతుంది. అట్లాగే రాజ్యసభలో 38 మంది, 38, 39 మంది సాయం కావాలి ప్రభుత్వానికి, అయితేనే దీన్ని బిల్లు పాస్ చేయగలదు. ఇక రాష్ట్రాల అంశం తీసుకున్నట్టయితే రాష్ట్రాల్లో సగానికి సగం, మొత్తం దేశంలో ఉన్న రాష్ట్రాల్లో సగానికి సగము ఆమోదం తెలిపాలి రాజ్యాంగ సవరణలకు. మొత్తం బీజేపీకి సగానికి సగం ఉన్నాయంటే లేవు, 14 మాత్రం ఉన్నాయి, 15 అవసరం వస్తాయి. అయితే ఎన్డీఏకి మాత్రం 20 ఉన్నాయి. ఎన్డీఏ మద్దతు బీజేపీకి ఉంది కాబట్టి దానికి ఉన్నట్టే. కానీ ఇది బిల్లుగా తయారై బయటకు వచ్చి రావాలంటే అప్పటి వరకు ఎంత టైం తీసుకుంటుందో తెలియదు. అప్పటికి ఇప్పుడు ఈ సంవత్సరంలో 4 ఎన్నికలు ఉన్నాయి ఇంకా, అంటే ఇప్పుడు జరుగుతున్నాయి అవి హర్యానా, జమ్మూ అండ్ కాశ్మీర్, మహారాష్ట్ర కానీ ఢిల్లీలో కూడా జరగనున్నాయి. అట్లాగే వచ్చే సంవత్సరం 2025 తీసుకున్నట్టయితే మళ్ళీ 4 రాష్ట్రాలకు ఎన్నికలు, ఆ తర్వాత మళ్ళీ 7 రాష్ట్రాలకు ఎన్నికలు ఉన్నాయి. అంటే ఈ 2-3 ఏళ్లలోనే 15 రాష్ట్రాల ఎన్నికలు ఉన్నాయి. అయితే వాటిల్లో ఎన్ని ఉంటాయి ఎన్డీఏకు, ఎన్ని పోతాయో తెలియదు. బీహార్ లాంటి రాష్ట్రాలు కూడా ఉన్నాయి కాబట్టి మహారాష్ట్ర, బీహారు, ఇప్పుడు హర్యానా జరుగుతుంది కనుక చెప్పలేము. కాబట్టి ఆ బలం కూడగొట్టగలదా రాష్ట్రాల్లో కూడా అనేది కూడా సందేహమే. తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళు ఏముందంటే గతంలో అంటే 5 ఏళ్ల కింద మహారాష్ట్రకు హర్యానాకు ఒకేసారి ఎన్నికలు జరిగాయి. ఈసారి ఏమో దానికి వేరు దీనికి వేరు జరిపిస్తున్నారు. ఆ 2 రాష్ట్రాలకే మీరు ఎన్నికలు ఒకేసారి ఏకకాలంలో ఎన్నికలు జరిపించలేని వాళ్ళు మొత్తం దేశానికి జరిపించగలరా అని వెక్కిరిస్తూ విమర్శించింది. ఏం చేయలేరు మీరు, అది సాధ్యం కాదు మీకు అని చెప్పి. అట్లాగే బోల్డ్ మంది ఇప్పటికే ఒక్కో రాష్ట్రంలో జరగాలంటే అటు అసెంబ్లీ ఎన్నికలు కానీ పార్లమెంట్ ఎన్నికలు కానీ ఒకే అంటే వేరువేరుగా జరుగుతున్నప్పుడు కూడా వేరే రాష్ట్రాల నుంచి పోలీసును కానీ సెంట్రల్ ఫోర్సెస్ కానీ బదలాయించడం, ఇక్కడున్న ఉద్యోగులను సర్వీసులు అంటే ప్రభుత్వ ఉద్యోగుల సర్వీస్ మొత్తం వాడుకున్నట్టయితే సాధ్యమవుతుంది. మరి అన్ని రెండింటికి ఒకేసారి జరిపించాలి అసెంబ్లీకి పార్లమెంటుకు అంటే ఇంకెంత అదనపు బలగాలు కావాలి. అట్లాగే వస్తు సంచయం కూడా, ఓటింగ్ మిషన్లను తీసుకున్నట్టయితే ఇతర ఇతర టేబుళ్ళ దగ్గర నుంచి ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకున్నట్టయితే అవి ఎన్ని కావాలి, దానికి ఖర్చు ఎంత. ఇప్పుడు జమిలి ఎన్నికల వల్ల ఖర్చు తగ్గుతుందని కానీ ఖర్చు తగ్గుతుందని, ఇప్పుడు జమిలి ఎన్నికల వల్ల ఖర్చు తగ్గుతుందని, తర్వాత ఏమో ఒకసారి ఎన్నికలు జరిగిపోతే ఇక 5 ఏళ్ళు హాయిగా పనిచేసుకోవచ్చు, ఎన్నికల కోట అనేది ఉండదు. దాంతో రైతులకు, ఇతరితర బడుగు వర్గాలకు ఇతర పనులు, ప్రాజెక్టులు సవ్యంగా జరుగుతాయని కేంద్రం చెప్తోంది, ఇదివరకే చెప్పింది. అయితే మరి ఈ ఖర్చు ఏమిటి? ఇన్నిటికైనా మొత్తం 10,000 కోట్లకు పైగా అవుతుంది మొదటిసారి అని చెప్పారు కదా అది. తర్వాత మధ్యలో ప్రభుత్వాలు పడిపోయినట్టయితే ఏమిటి? రాష్ట్ర ప్రభుత్వాలు అసెంబ్లీలో నిర్ణయం తీసుకొని మన దగ్గరే 5 ఏళ్ల కిందట అప్పటి ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్ ఏం చేశారంటే, ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకు ఒకేసారి ఎన్నికలు జరిగేవి, అయితే మాకు ముందస్తు ఎన్నికలు జరిపించండి అని వెళ్ళారు. వాళ్ళ కోరికను మన్నించి ముందస్తు ఎన్నికలు జరిపించారు. అట్లా ముందస్తుకు ఎవరన్నా వెళ్ళాలనుకుంటే, రాష్ట్రాలలో ప్రభుత్వాలు పడిపోవాలనుకుంటే, తర్వాత కేంద్రంలో తొందరగా ప్రభుత్వాలు పడిపోతాయి, అంటే పూర్తి కాలం లేకుండా ముందే పడిపోతాయి. వాజ్పేయి గారి ప్రభుత్వం ఇట్లాగే పడిపోయింది, నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వం ఇట్లాగే పడిపోయింది. అప్పుడు ఏం చేస్తారు అనే దానికి ఒక సమాధానం దాంట్లో ఉంది రిపోర్ట్లో. ఏంటంటే మిగతా కాలానికి ఒకవేళ 5 ఏళ్ల కాలం ఉంటుంది మనకు, 3 సంవత్సరాలకే ప్రభుత్వం పడిపోయినట్టయితే మిగతా కాలానికి మాత్రమే ఎన్నికలు జరిపి మళ్ళీ అన్నిటికీ jamiliennikalu, అంటే 5 ఏళ్లలో 2 సార్లు ఎన్నికలు వస్తున్నాయి. అప్పుడు ఖర్చు ఎంత అవుతుంది? లోక్సభ ఎన్నికలు అంటే దేశం మొత్తం ఖర్చు పెట్టాల్సిందే కదా ఇదంతా కూడా, అప్పుడు ఖర్చు ఎంత అవుతుంది? వీటికి సమాధానాలు లేవు. అంటే ఎన్నికలు పెడుతూ పెడుతూ వెళ్తారు. ఒక్కోసారి 2-3 సార్లు పడిపోయిన సందర్భాలు కూడా మనకు రావచ్చు ఒకే 5 ఏళ్ల కాలంలో, ఎందుకంటే స్థిరమైన ప్రభుత్వాలు లేక. అలాంటప్పుడు ఎన్నికలు జరుపుతూనే వెళ్తారా ప్రతి సంవత్సరం? ప్రతి సంవత్సరం ఎన్నికల కోడ్ ఉండదా? ఇవన్నీ ఆలోచిస్తే jamiliennikalu అంత సులభం కాదు. అది కూడా ఈ 5 ఏళ్లలోపు అస్సలు సులభం కాదు. అయినా కూడా ఇప్పుడే కాకుండా ప్రజల అభిప్రాయాలు కూడా తీసుకుంటామంటున్నారు. ప్రజల అభిప్రాయాలు ఎలా వస్తాయో చూడాలి. ఇవన్నీ ఆలోచించకుండా ప్రజలు ఒక విషయం చెప్పరు. దీని వెనకాల ఉన్న రాజకీయాలు ఏమన్నా ఊహించినట్టయితే ఎవరేం చెప్పరు. కానీ ఒకేసారి ఎన్నికలు జరిగినట్టయితే ఒకే పార్టీ గెలుస్తుందేమో అని ఊహ ఉండొచ్చు. కానీ ఒకే పార్టీ గెలవడానికి కూడా అవసరం లేదు, అవకాశం లేదు. మొన్న తెలంగాణలో దగ్గర దగ్గర జరిగాయి అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు. పార్లమెంట్ ఎన్నికలప్పుడు ఏకంగా 22% ఓట్లు బీజేపీకి పెరిగాయి. అంటే కేంద్రాన్ని చూసి ఓట్లేశారు, లోకల్గాను లోకల్ సమస్యలు చూసి ఓట్లేస్తారు. ఇట్లా అనేకమైన పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ ఉంటాయి. అవన్నీ ఆలోచించకుండా జరిపేస్తామంటే మాత్రం అది అసాధ్యమేమో అనిపిస్తుంది. ఈ వీడియో సాంతం చూసినందుకు ధన్యవాదాలు. మా ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ ఉచితం, దాంతో మమ్మల్ని వెనుతట్టినట్టుంటుంది. ధన్యవాదాలు.